Welcome to the editor analysis. Pawan Kalyan గారిపై కేసులు ఇప్పటి వరకు చాలామంది మీద కేసులు అనే అంశం విన్నాం. ఇప్పుడు అది పవన్ వంతు అయ్యిందా? గతంలో ఏదైతే వాలంటీర్స్ అంశం ఉన్నదో, వాలంటీర్స్ ఏదో హ్యూమన్ ట్రాఫికింగ్ చేస్తున్నారు, అది చేస్తున్నారు, ఇది చేస్తున్నారని ఎన్నికలకు ముందు పెద్ద ఎత్తున రచ్చగలిగిన నేపథ్యం, రచ్చ చేసిన పరిస్థితి. ఆ పరిస్థితుల్లో అప్పుడు వచ్చిన టాక్ ఏంటంటే అనవసరంగా ఏం టచ్ చేశారు పవన్ కళ్యాణ్ గారు వాళ్ళని, వాళ్ళందరూ కూడా వైఎస్ఆర్సీపీకి అండగా ఉంటారు, గ్రామ గ్రామాల్లోనే కూడా విస్తరించి ఉన్నారు కాబట్టి ఆ ఓట్ బ్యాంక్ అంతా పోతుందేమో అని చెప్పి చాలామంది. అయినప్పటికీ కూడా ఆయనకి తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉన్నదో దాన్ని యథావిధిగా ఆయన ప్రజల ముందు ఉంచారు పవన్ కళ్యాణ్ గారు. అందులో ఏం దాచుకోలేదు. ఇది నిజమా అబద్ధమా ఇవన్నీ తర్వాత అంశం. జరుగుతున్న అంశాలు, వస్తున్న టాక్ని ఆయన బహిరంగంగానే చెప్పిన నేపథ్యం. మరి అలాంటి పరిస్థితుల్లో ఆయన మీద కేసు అనే అంశం అమరావతిపై పవన్ కళ్యాణ్ గారిపై గతంలో నమోదైన కేసును ఇప్పుడు ఏం చేసిందంటే కోర్టు ఎత్తివేసింది. వాలంటీర్లపై పవన్ అనుచిత వ్యాఖ్యలు చేశారని చెప్పి అప్పట్లో కేసు నమోదైనట్టు రెండు వేల ఇరవై మూడులో గుంటూరు పీపీ ఫిర్యాదుతో ఈ కేసు నమోదవడం జరిగింది. అయితే విచారణలో తాము ఫిర్యాదు చేయలేదన్న వాలంటీర్లు పవన్ కళ్యాణ్పై అభియోగాల్ని తొలగిస్తూ గుంటూరు స్పెషల్ కోర్టు న్యాయమూర్తులు ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. ఇది జరిగిన అంశం. ఒక పక్క ఆ కేసు పోతే ఇప్పుడు మహారాష్ట్రలో ప్రచారంలో భాగంగా పవన్ కళ్యాణ్ గారు చేసిన వ్యాఖ్యలపై మరో కేసు నమోదైంది. అంటే టార్గెట్ పవన్గా వెళ్తున్నారా? ఒకవేళ నిజంగా అదే జరిగి పవన్ను టచ్ చేస్తే ఏం జరుగుతుంది? వేరే చెప్పాల్సిన అవసరం లేదు. నార్మల్గానే ఆయనకు పవర్ లేనప్పుడు, జనసేనానిగా ఉన్నప్పుడు ఏ అంశం మీదైనా సరే ఆయన డైరెక్ట్ అటాక్ చేసేవారు. పెద్దగా దేన్ని భయపడే క్యారెక్టర్ కాదు అది, ఆ పర్సనాలిటీ. ఏం చేస్తారో చేయండి అన్నట్టుగానే వెళ్ళేవారు. కానీ ఇప్పుడు ఏపీ డిప్యూటీ సీఎం పవన్పై ఎంఐఎం నేత పోలీసులకు ఫిర్యాదు చేశారండి. ఏంటి ఫిర్యాదు చేశారంటే లీగల్ ఒపీనియన్ తీసుకుంటామన్న సివి ఆనంద్కి ఆయన ఒక ఫిర్యాదు చేయడం జరిగింది. హైదరాబాద్ రాజకీయ పరిస్థితులపై మహారాష్ట్రలో పవన్ కళ్యాణ్ గారు చేసిన వ్యాఖ్యలకి ఈ ఈ ఫిర్యాదు జరిగింది. గతంలో అక్బరుద్దీన్ చేసిన వ్యాఖ్యలపై దేశవ్యాప్తంగా దుమారం రేగింది, అది అందరికీ తెలిసిన అంశమే. పోలీసులు పదిహేను నిమిషాలు కళ్ళు మూసుకుంటే తామేంటో చూపిస్తామని ఆయన చేసిన కామెంట్స్ ఇప్పటికీ కూడా ఎవరూ మర్చిపోలేంది. సో ఎవరు చేసినా ఇలాంటి వ్యాఖ్యలు అన్నది చాలా సీరియస్ వ్యాఖ్యలు, రెచ్చగొట్టే ధోరణి. పదిహేను నిమిషాలు పోలీసులు కళ్ళు మూసుకుంటే ఏం చేస్తారండి? చంపేస్తారా? ఏం చేస్తారు? ఎందుకు అలాంటి వ్యాఖ్యలు చేయడం? ఆ రకంగా రాజకీయాల్ని రాజకీయ పరంగా ఎవరన్నా మాట్లాడుకోవచ్చు. అది అక్బరుద్దీన్ గారు అవనియండి, పవన్ కళ్యాణ్ గారు అవనియండి, నేను చాలాసార్లు చెప్పాను, చంద్రబాబు గారైనా మోదీ గారైనా ఎవరైనా ప్రజాస్వామ్యంలో ఎంత గొప్పవారైనా అదుపు చేసుకోవాలి మాట తీరు. నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుందని ఎందుకంటారు పెద్దలు? ఏదో లబ్ధి కోసమో ఏదో అంశాల కోసమో ఆవేశపూరితంగా తమ ఉనికి చాటుకోవడానికి, తన పవర్ ఏంటో చెప్పుకోవడానికి ప్రజల్లోకి వెళ్ళిపోయి అడావుడి చేయనవసరం లేదు. ఈ రకంగా రెచ్చగొట్టే విషయాలు చేయకూడదు. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో మీకంటూ ఒక పేజీ ఉంది. ఆ పేజీని ఈ రకంగా మలుచుకుని అది వేరే రకంగా డైవర్ట్ అయ్యే విధంగా చేసుకుంటే చాలా ప్రాబ్లం అయ్యే పరిస్థితి. సో అలాంటి జోలికి వేయకూడదు. ఈ చేసిన వ్యాఖ్యలు ఏంటంటే, ఈ అంశాన్ని మరోసారి పవన్ కళ్యాణ్ గారు గుర్తు చేసినట్లు ఆయన మీద ఇప్పుడు కేసు పెట్టమని చెప్పి సిపికి వెళ్ళింది. సో ఆయన లీగల్ ఒపీనియన్ తీసుకుంటే అది ఏంటన్నా చూస్తున్నారు. ఒక పక్క వైసీపీ, మరో పక్క ఎంఐఎం. ఎందుకు పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేస్తుంది? ఒకవేళ ఇవి కేసులు అయితే పరిస్థితి ఏంటి? ఎందుకంటే జనసేనలో ఆనందం ఉంటుంది. మనతో పాటుగా లీగల్ ఒపీనియన్ అందించడానికి హైకోర్టు అడ్వకేట్ శాంతిప్రసాద్ గారు లైవ్లో ఉన్నారు. శాంతిప్రసాద్ గారు నమస్తే
నమస్తే వర్మ గారు, మీకు చూస్తున్న వీక్షకులకు.
సార్. ఏదైతే వాలంటీర్లపై అనుచిత వ్యాఖ్యలు పవన్ కళ్యాణ్ గారు చేశారని ఎన్నికలకు ముందు చాలా పెద్ద ఎత్తున ప్రచారం జరిగిన అంశం, కానీ ఈరోజు దాన్ని ఆ కేసును ఎత్తివేసింది కోర్టు. ఏంటి ఇందులో ఉన్న అంశాలు ఏంటి, సెక్షన్లు ఏంటి, ఎందుకు ఎత్తేసినట్టు? వాలంటీర్లు కూడా అప్పట్లో ఆందోళన చేశారు, హడావడి చేశారు అన్నారు. అసలు మేము కేసే పెట్టలేదని వాళ్ళు అనడం ఏంటి? అసలు ఇన్సైడ్ ఏం జరిగింది?
తొమ్మిది ఏడు ఇరవై ఇరవై మూడు ఏలూరు వారాహి యాత్రలో పవన్ కళ్యాణ్ గారు నాడున్న వాలంటరీ వ్యవస్థ మీద వారి ద్వారా సేకరించబడిన సమాచారం వల్ల మహిళలు అదృశ్యమవుతున్నారు. గత ఐదు సంవత్సరాల జగన్ రెడ్డి పాలనలో దగ్గర దగ్గర ముప్పై వేల మంది మహిళలు అదృశ్యమయ్యారు. వాళ్ళలో కొంతమంది హ్యూమన్ ట్రాఫికింగ్ కూడా జరిగింది అనే మాట చెప్పడం జరిగింది. అంటే అక్రమ రవాణా కూడా జరిగింది అనేది వాళ్ళని వేరు వేరుగా వాడారు దానికి. తర్వాత అదే స్టేట్మెంట్ని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి కూడా పార్లమెంట్లో ధృవీకరించారు, పార్లమెంట్లో ఒక ప్రకటన ద్వారా. కాబట్టి పవన్ కళ్యాణ్ గారి స్టేట్మెంట్ వ్యాలిడ్ అనేది పార్లమెంట్లో వచ్చిన సమాధానం ద్వారా, కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన సమాధానం ద్వారా మనందరికీ స్పష్టంగా. వీరిద్దరికి సమాచారం ఎక్కడి నుంచి వస్తుంది? దేశ ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లాల నుంచి డీసీఆర్బీ దగ్గర నుంచి వచ్చే సమాచారం. ఈ డీసీఆర్బీ దగ్గర నుంచి వస్తే ప్రతి పోలీస్ స్టేషన్లో నమోదైన కేసుకు సంబంధించిన సమాచారం జిల్లా క్రైమ్ రిపోర్ట్ వెళ్తుంది బోర్డుకి, అక్కడ నుంచి స్టేట్ క్రైమ్ బోర్డుకి వెళ్తుంది, అక్కడ నుంచి జాతీయ క్రైమ్ బోర్డుకి వెళ్తుంది. దాని ద్వారా తీసుకున్న సమాచారాన్నే పవన్ కళ్యాణ్ గారు చెప్పారు తప్ప ఆయన ఎక్కడ అబద్ధాలు వర్ణించలేదు. దాన్నే కేంద్ర హోం శాఖ సహాయ మంత్రి కూడా ధృవీకరించారు. ఇప్పుడు వీళ్ళు ఏం చెప్తున్నారు, మొన్న అసెంబ్లీలో హోంమంత్రి గారు ముప్పై నాలుగు మంది మహిళలే ఇది హ్యూమన్ ట్రాఫికింగ్. పవన్ కళ్యాణ్ గారు చెప్పింది ముప్పై వేల మంది మహిళల అదృశ్యం అని చెప్పారు తప్ప వాళ్ళందరూ కూడాను వ్యభిచార కోపంలో నెట్టారని చెప్పలేదు ఎక్కడ. వీళ్ళు తప్పుడు భాషలు చెప్తున్నారు.
ఓకే.
అయితే ఇక్కడ ఇంకొక ట్విస్ట్ ఏంటంటే, ఆ రోజు వాలంటీర్ వ్యవస్థ ద్వారా మహిళా వాలంటీర్లు కించపరిచారని Y C P Jagan Reddy Jagan Reddy and batch వాళ్ళు విపరీతంగా రెచ్చగొట్టారు. డీబీ డిబేట్ లో కూడా విపరీతంగా వ్యాఖ్యానాలు చేశారు, ఇప్పటికీ చేస్తూనే ఉన్నారు.
అవును.
కొంతమంది ఒక మహిళతో, గ్రామ వాలంటీర్ అనే ఆమెతో విజయవాడ కోర్టులో కేసు పెడితే విజయవాడ కోర్టు తిరస్కరించింది. ఇది నీకు ఏ రకంగా భంగం జరిగింది, కీర్తిగా భంగం జరిగింది, నీ పరువు ఏ రకంగా పోయింది, నీ పేరు పెట్టి పిలవలేదు కదా, పలకలేదు కదా అని చెప్పేటప్పటికి ఆ కేసు వాళ్ళు ఎత్తివేస్తున్నారు. కానీ తర్వాత ఏమైందంటే ఇరవై ఏడు రెండు వేల ఇరవై మూడున జగన్ రెడ్డి ప్రభుత్వం ఒక జీవో విడుదల చేసింది. G O number G O R T number పదహారు, department of Gram volunteers slash ward volunteers and village secretaries slash village secretaries ward secretaries ఇరవై ఏడు ఇరవై మూడు. దాని ద్వారా పవన్ కళ్యాణ్ గారిని కేసు పెట్టమని section four ninety eight five hundred of I P C అంటే పరువు నష్టం కింద పదో తారీఖు నాడు ఈనాడు పేపర్ వచ్చిందంట, మహిళల అదృశ్యానికి వాలంటీర్లే కారణం అనే హెడ్డింగ్తోనూ, తర్వాత ఆంధ్రజ్యోతిలో వచ్చిందంట పదో తారీఖు నాడు మహిళలపై వాలంటీర్ల వల రాష్ట్రంలో ఇరవై తొమ్మిది వేల మంది అతివల అదృశ్యం. ఈ యొక్క హెడ్డింగ్ ద్వారా వచ్చిన వార్తలు, తద్వారా ఈయన ఏలూరు వారాహియాత్ర చేసిన ఆ ప్రసంగం మీద పవన్ కళ్యాణ్ గారి మీద కేసు పెట్టమని నాడు పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారికి అనుమతిస్తూ రాష్ట్ర ప్రభుత్వం జీవో జారీ చేసింది. ఆ జీవో ఆధారంగా చాలా కేసులు పెట్టలేదు. మాలాంటి వాళ్ళు కూడా పలు డిబేట్లు ఛాలెంజ్ చేశారు. మీకు దమ్ము దేరు ఉంటే పెట్టండి, అక్కడ ఎక్కడ కూడా పవన్ కళ్యాణ్ గారు ఏ వ్యక్తిని ఉద్దేశిస్తూ కించపరుస్తూ కానీ అవమానపరుస్తూ కానీ ఎవరి పేరు తీయలేదు. ఒక వ్యవస్థలో జరుగుతున్న లోపాలను ఎత్తి చూపారు. వ్యవస్థలో ఉన్న లోపాలు ఎత్తి చూపటం ఏ నాయకుడికైనా సరే బాధ్యత అని మేము ఆ రోజు ఛాలెంజ్ చేశాము. అయితే కొంతమంది అతి చేసేవాళ్ళు ఏం చేశారంటే ఎవరో ఒక ఐదుగురు సంతకాలు తీసుకొని వాళ్ళు వాలంటీర్లు అనే దీని మీద గుంటూరు నాలుగో అదనపు జిల్లా కోర్టులో కేసు దాఖలు చేయడం జరిగింది. ఆ కేసులో కూడాను సిసి నెంబర్ రెండు బై ఇరవై నాలుగు నమోదైంది. ఇరవై ఐదు మూడు ఇరవై నాలుగు మొదటిసారి ఆ కేసు ఆ కోర్టు వారు వినటం జరిగింది. మొన్న పద్దెనిమిది పదకొండు ఇరవై ఇరవై నాలుగు కేసును కొట్టివేయడం జరిగింది.
ఓకే.
ఆ కేసులో ఏం జరిగిందంటే, ఎవరైతే వాలంటీర్ల పేరుతో అక్కడ కేసు పెట్టబడిందని చెప్పబడిందో ఆ ఐదుగురు కోర్టుకు వచ్చి అసలు ఈ కేసును మేము పెట్టలేదు, ఈ కేసులో మేము ఎక్కడ దాఖలు చేయలేదు, మా పేరుతో దాఖలు చేసినట్టు కనబడుతుంది, దీనికి మాకు ఎటువంటి సంబంధం లేదు,
శాంతి ప్రసాద్ గారు, ఇక్కడ చిన్న చిన్న డౌట్, అలా అలా చేయొచ్చా? ఎవరో పేరు పెట్టేసి ఇప్పుడు మీ పేరే ఉంది, మీకు సంబంధం లేదు, మీ పేరు పెట్టి చేయడానికి ఎటువంటి ఆధారాలు లేదా ఆధార్ కార్డు ఆ ప్రూఫ్స్ అదేం తీసుకోదా ఎఫ్ఐఆర్ నమోదు చేసినప్పుడు?
అవన్నీ ఉంటాయి. కాకపోతే ఏంటంటే కోర్టుకు వారంతా వారు వచ్చి వారు చెప్పినప్పుడు ఈ కేసు మేము పెట్టలేదు అన్నప్పుడు తర్వాత పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారు కూడాను ఒక పిటిషన్ వేయడం జరిగింది. ఆ పిటిషన్ నెంబర్ తొమ్మిది వందల పదకొండు బై ఇరవై నాలుగు, క్రిమినల్ ఎంపీ తొమ్మిది వందల పదకొండు బై ఇరవై నాలుగు, అది సెక్షన్ త్రీ ట్వంటీ వన్ కింద సిఆర్పిసి కింద వేయడం జరిగింది. దాని కింద వేయటం అంటే కేసును విత్డ్రా చేసుకుంటున్నాము అని కోర్టు వారికి పర్మిషన్ ఇవ్వమని అడగటం. సో పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారు కూడాను ఆ పిటిషన్ వేయటము, ఎవరైతే కేసు పెట్ట పెట్టారని చెప్తున్నారో ఆ వ్యక్తులు కూడా వచ్చి ఈ కేసు మేము పెట్టలేదు, ఈ రకంగా మేము పెట్టలేదు అని చెప్పడం జరిగిందో దానిపైన విచారణ జరిపిన కోర్టు వాస్తవ అవాస్తవాలు పరిశీలించి పవన్ కళ్యాణ్ గారి మీద నమోదు చేయబడిన ఆ సీసీ నెంబర్ రెండు బై ఇరవై నాలుగుని కొట్టివేయడం జరిగింది.
ఓకే
పవన్ కళ్యాణ్ గారిని కేసు నుంచి డిశ్చార్జ్ చేయడం జరిగింది. ఇది పరిస్థితి.
ఓకే సో ఇదంతా కూడా వైఎస్ఆర్సీపీ హయాంలో చేసిందంటారా కక్షపూరితంగా పవన్ కళ్యాణ్ గారిని ఏదో చేయాలని?
కేవలం కక్షపూరితంగానే చేసింది. ఎందుకంటే అక్కడ లేని కేసు మేము ఆ రోజు ఛాలెంజ్ చేసాం. ఒక వ్యవస్థలో జరుగుతున్న తప్పుల్ని ఎత్తి చూపటం అనేది ప్రజాస్వామ్యంలో ఒక ప్రక్రియ. ప్రతిపక్ష పార్టీలు ముఖ్యంగా దాన్ని ఎత్తి చూపాల్సిన బాధ్యత కూడా ఉంటుంది. పవన్ కళ్యాణ్ గారు కూడా ఎత్తి చూపింది నోటి మాటలతో మాట్లాడలేదు, ఒక authenticated record, crime bureau దగ్గర ఉన్న రికార్డు, అదే రికార్డుని నొక్కి వక్కాణించారు కదా పార్లమెంట్ లో కేంద్ర సహాయ మంత్రి హోంశాఖ.
okay ఓకే
మరి ఎక్కడ తప్పు ఉన్నది? వీళ్ళు దానికి తప్పుడు భాష్యం ఇచ్చారు.
సార్ ఇంకో ఓకే సార్ ఇప్పుడు అక్కడ కేసు సార్ ఇప్పుడు అక్కడ కేసు కొట్టేస్తే ఇప్పుడు ఇంకో కేసు పెడుతున్నారు ఎంఐఎం వాళ్ళు పవన్ కళ్యాణ్ గారు చేసిన వ్యాఖ్యలకి.
మహిళల
దీన్ని ఎలా చూడాలి? ఇది ఏమన్నా సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఉందా?
ఇది కూడా పెద్ద సీరియస్ కేసు కాదండి. ఎందుకంటే అక్బరుద్దీన్ ఓవైసీ కరీంనగర్ లో జరిగినప్పుడు ఒక బహిరంగ సభలో ముస్లిం అది ఎంఐఎం వారి మీటింగ్ లో ఒక మాట అన్నాడు. తస్లీమా నస్రీనా వచ్చింది ఇక్కడికి, ఎవ ఎప్పుడు వచ్చిందో ఎవరికి తెలియదు. డియర్ హిందుస్థాన్, మేము ఇరవై ఐదు కోట్ల మంది, మీరు వంద కోట్ల మంది, ఓకే, మీరు మాకన్నా చాలా ఎక్కువ సంఖ్యలో ఉన్నారు, పదిహేను నిమిషాల పాటు పోలీసు వారిని తొలగిస్తే మేమేంటో చూపిస్తాం. ఇది ఓవైసీ గారు అన్న మాటలు. అంటే తెలుగులో వాక్యాలు చేస్తున్నాను, ఆయన వారి భాషలో చెప్పారు.
ఓకే.
పోలీసులు పదిహేను నిమిషాలు తీసేస్తే వెయ్యి మంది అయినా, లక్ష మంది అయినా, కోటి మంది అయినా సరే మీ హిందువుల్ని, ఆయన హిందువులు డైరెక్ట్గా లేదు, మీ ఇంపోర్టెడ్ అంటే మీ కొద్దియాలని వారు కలిసి వచ్చినా సరే మా ముందు నిలబడలేరన్నట్టుగా ఆయన మాట్లాడుతూ జరిగింది. దాని మీద కేసులు కూడా పెడతాం జరిగింది ఆనాటి కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వం. అయితే ఏంటంటే దురదృష్టవశాత్తు ఆ కేసును కొట్టేయడం జరిగింది. ఎందుకు కొట్టేశారనేది ఇప్పుడు ప్రశ్న. ఎందుకంటే లైవ్ వీడియోలు ఉన్నాయి అక్కడ,
ఓకే.
అయినా కానీ అది ఎందుకు కొట్టేశారనేది అప్పుడున్న పరిస్థితులు బట్టి దాని సంగతి చూసుకోవాలి. అయితే పవన్ కళ్యాణ్ గారు మొన్న సనాతన ధర్మం అనే విషయంలో మాట్లాడుతూ మహారాష్ట్ర ఎన్నికల ప్రసంగాల్లో ఎక్కడా కూడా వ్యక్తి పేరు తీయలేదు, ఎవరిని ఉద్దేశించి మాట్లాడలేదు. ఒక కొంతమంది వ్యక్తులు పదిహేను నిమిషాలు టైం ఇస్తే అని అంటున్నారు అనే మాట చెప్తూ ఉదాహరిస్తూ మనం బలహీనంగా ఉన్నామా, మనం ఐకమత్యంగా ఉండలేమా అనే కోణంలో ఆయన మాట్లాడుతూ జరిగింది తప్పితే ఆయన ఎవరిని రెచ్చగొట్టడానికి ప్రయత్నం చేయలేదు, ఏ ప్రాంతాన్ని కూడాను కించపరచడానికి ప్రయత్నం చేయలేదు, ఎవరిని పేరెత్తి చెప్పలేదు. ఎవరో ఒక వ్యక్తి ముస్లిం మతానికి చెందిన వ్యక్తి హైదరాబాద్ నివాసి అంటే హైదరాబాద్ వాసుల్ని ముఖ్యంగా అక్కడ ఉన్న వారిని, పాత బస్తీలో ఉన్న వారిని కించపరచ, ఇది వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే చట్టంలో ఒక వ్యక్తిని స్పెసిఫిక్ గా పేరు తీసి మాట్లాడితేనే కించపరిచినట్లు లెక్క, అది అవమానకరంగా పరువు ప్రతిష్టలు భంగం కలిగేలా మాట్లాడితేనే. ఒక సమూహంలో ఉన్నప్పుడు ఆ సమూహాన్ని ఉద్దేశిస్తూ ఎవరు చెప్పారనేది చెప్పకుండా మాట్లాడితే అది ఎటువంటి పరువు నష్టం కింద రాదు, వాస్తవాలు చెప్పడం కింద అవుతుంది. ఈ మాట అక్బరుద్దీన్ ఓవైసీ అనలేదా? కరీంనగర్ సభలో అనలేదా?
ఓకే.
అన్న మాటనే కదా ఆయన ఎత్తి చూపించింది. అక్కడ ఎక్కడ కూడా ముస్లింలు బెదిరిస్తూ కూడా ఎక్కడ ఆయన మాట్లాడలేదు. ఆయన ఏం చెప్తున్నాడు? మనం బలహీనంగా ఉండటం వల్ల ఎదుటివారు ఈ రకంగా మాట్లాడుతున్నారు, మనం ఐక్యంగా ఉండాలని చెప్తున్నాడు. అందులో తప్పేమైనా ఉందా? అసలు ఇటువంటి మాటలు ఎందుకు మాట్లాడాలా?
అక్బరుద్దీన్ ఓవైసీ అయినా పదిహేను నిమిషాలు మాకు పోలీసులు కళ్ళు మూసుకుంటే మేము జనాలు చంపుతాము. ఎవరు ఏ జనాలు చంపుతారు? ఎదుటి మతస్థులు ఉన్నాయి కదా, అన్ని మతస్థులు ఉన్నాయి కదా, నీ మతస్థులు చంపుకుంటారు, నువ్వు స్టేట్మెంట్ ఇవ్వక్కర్లేదు కదా. ఇవి రెచ్చగొట్టే ప్రసంగాలు కావా? జాతి యొక్క మూలికని పీల్చేసేవి కావా? దేశాన్ని చీల్చేవి కావా? మతాల మధ్య చిచ్చు పెట్టేవి కావా? అవి తప్పు అని చెప్పడం కూడా తప్పేనా? అవి తప్పు అని చెప్తే కేసులు పెడతారా? పెట్టుకోండి, నిలబడే కేసులు కాదు. అందుకని సివి ఆనంద్ గారు ఏం చెప్పారు? మేము లీగల్ ఒపీనియన్ తీసుకుంటామన్నారు.
ఓకే
తీసుకున్న తర్వాత వారికి అర్థమవుతుంది, వారే స్పష్టత ఇస్తారు.
సార్, ఇప్పుడు జరుగుతున్న అంశాలు చూస్తే టార్గెట్ pawan kalyan గారు అన్నట్లుగా ఏమైనా రాజకీయాలు జరుగుతున్నాయా?
ఖచ్చితంగా జరుగుతుంది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం దాటి, తెలంగాణ దాటి, ఆయన దక్షిణ భారతదేశాన్ని కూడా దాటి ఉత్తర భారతదేశంలో కూడా ఆయన ఎదుగుతున్న తీరు, మహారాష్ట్రలో ఆయనకు వచ్చిన ఆ ఎన్నికల ప్రచార సభలో వస్తున్న జనాభా, మరాఠీ భాషలో వారితో మాట్లాడుతూ వారిని ఆకట్టుకున్న తీరు, ఈయన ఒక జాతీయ నాయకుడిగా ప్రొజెక్ట్ చేసే విధానం స్పష్టంగా కనపడుతుంది. చాలా రోజుల తర్వాత, దశాబ్దాల తర్వాత దక్షిణ భారతదేశం నుంచి భారతదేశం మొత్తం అంగీకరించే స్థాయిలో ఒక నాయకుడు మరలా తయారవుతున్నాడు అంటే సహజంగా కొంతమందికి కుళ్ళు వస్తారు.
ఓకే.
ఎందుకంటే వాళ్ళ వాళ్ళు భారతదేశం మొత్తం ఒక జాతి చెందిన నాయకుడిని ప్రొజెక్ట్ చేసుకుంటున్నారు. వాళ్ళ ఉనికి కోసం వాళ్ళు పోరాడుతున్నారు, వాళ్ళు అక్కడక్కడ ఎన్నికల్లో కూడా పోరాడుతున్నారు ఆ ఉనికి కోసం. ఇప్పుడు అటువంటి వాళ్ళు కొంచెం మాట్లాడినప్పుడు వాళ్ళకి సహజంగా ఉనికి వస్తుంది. అటువంటి వాళ్ళు ఏదో pawan kalyan ఇబ్బంది పెట్టాలి, కేసులు పెట్టాలని ట్రై చేస్తే అవి నిలబడేవి కావు.
ఓకే ఓకే
ఊహాజనిత కేసులు, ఊరికే దాన్ని ప్రచారం కోసం పెట్టుకునే కేసులు.
మరొక అంశం సార్, మిగతా రాజకీయ నాయకుల పరిస్థితి వేరు, మిగతా రాజకీయ నాయకుల ఆలోచన సరళి వేరు, వాళ్ళు మాట్లాడే తీరు వేరు. కానీ pawan kalyan గారు దానికి విభిన్నంగా ఉంటుంటారు. ఈయన మాట్లాడే తీరు కానీ, లేకపోతే ఈయన చూసే దృష్టి కానీ, ఒకవేళ pawan kalyan గారిని టచ్ చేయడానికి ట్రై చేసినా, ఈ రకంగా ఆయన్ని ఇబ్బంది పెట్టడానికి రెచ్చగొడితే డైరెక్ట్గా చెప్పాలంటే పరిస్థితులు ఎలా ఉండే అవకాశం ఉంటుంది?
మీరు చెప్పిన రెండు స్టేట్మెంట్లు నేను విభజిస్తాను. ఆయన విభిన్న రాజకీయ నాయకుడు కాదు, వాస్తవ రాజకీయ నాయకుడు.
అంటే కాదండి, ఈ రకంగా అంటే ఇప్పుడు ఏదో కుట్రలు కుతంత్రాలు వేరే అంశాలని కాదు కదా
నేను చెప్తున్నాను, కాదు ఈ స్టేట్మెంట్ కాదు కాదు నేను చెప్తాను. ఆయన వాస్తవాలు చెప్పే రాజకీయ నాయకుడు.
మరి, అందుకనే విభిన్నం అన్న వాస్తవాలు చెప్పే రాజకీయ నాయకులు ఎంతమంది ఉన్నారు దేశంలో?
ఆయన ఆయన ఏంటంటే తనకు ఓట్లు ఉంటాయి పోతాయని ఆయన కోణంలో ఆయన ఎప్పుడు ఆలోచన చేయడు. ప్రజలకు వాస్తవాలు చెప్పి ఆ వాస్తవాల ద్వారా ప్రజలను చైతన్యపరచడానికి ప్రయత్నం చేస్తాడు.
తర్వాత ఈయన రెచ్చికొడితే రెచ్చిపోయే రకం కూడా కాదు. ఎవరో ఏదంటే ఈయన రెచ్చిపోడు, కానీ అతను అన్న మాటల్ని దాన్ని విశ్లేషణ చేసి ప్రజలకు అర్థమయ్యేలా చెప్తాడు. దాని గురించి మీరే ఆలోచన చేయండి అని చెప్తాడు. మీరు అటువంటి వాటి మీద సమాజంలో ఒక చర్చ జరగాలంటాడు, దాని మీద సమాజం దాని మీద ఏం మాట్లాడాలి అని అంటాడు. ఉదాహరణకు సనాతన ధర్మం, సనాతన ధర్మం మీద జరుగుతున్న దాడిని సమాజం చర్చించాలి, దాని మీద మాట్లాడాలని ఆయన తిరుపతి సభ ద్వారా ఆయన ఓపెన్ గా స్టేట్మెంట్ ఇచ్చారు. అందులో తప్పేం లేదే. ఇప్పుడు అన్య మతస్థుల మీద అంతే సమానంగా అంతే ధైర్యంగా మాట్లాడతారా? మాట్లాడదాం ఈ రాజకీయ నాయకులు కానీ ఎవరికైనా ఉన్నదా? మరి హిందూ ధర్మం మీద ఎందుకు అంత తేలికగా, చులకనగా, చాలా హీనంగా మాట్లాడతారు? ఎక్కడి నుంచి వచ్చింది వీరికి ధైర్యం? దాన్ని ప్రశ్నిస్తున్నాడు. వాళ్ళని గౌరవించండి, మమ్మల్ని గౌరవించండి. మేము వాళ్ళని అగౌరవపరచట్లేదు, వాళ్ళు మమ్మల్ని అగౌరవపరిస్తే, వాళ్ళు వాళ్ళని ఎవరిని అగౌరవపరిస్తే మేము వస్తున్నాం వాళ్ళకి అండగా, మమ్మల్ని అగౌరవపరిచినప్పుడు కూడా మీరు మాకు అండగా రండి అంటున్నారు.
ఓకే.
మీరు కూడా స్పందించండి అంటున్నారు. తప్పేముంది? సమసమాజ భావన, సర్వమత ఆరాధన, స్వీయ మత సమారాధన, తప్పేముందా?
సో దేనికైనా రెడీ సవాల్, అంతేనా?
దేనికైనా రెడీ కాదండి. సమాజం బాగుండాలా, అన్ని వర్గాలు, మతాలు, కులాలు, ప్రాంతాలు ఐక్యంగా ఉండాలా, సమానంగా ఉండాలని ఆయన కోరిక. దానికోసం దేనికైనా రెడీ, దానికోసం దేనికైనా రెడీ.
ఓకే. రైట్. అయితే దీనివల్ల పెద్దగా ఆందోళన చెందాల్సిన అవసరం లేదనా మీ టెక్నికల్గా?
ఏ మా ఏ మాత్రం పట్టించుకోవాల్సిన అవసరం లేదు, ఏ మాత్రం పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
Okay
ప్రచారం కోసం పెట్టి నిలబడే కావు.
okay sir. Okay Shanti Prasad గారు, thank you thank you very much. ఇది
ధన్యవాదాలు.
హైకోర్టు అడ్వకేట్ గారి తన వాయిస్. ఏదైతే అమరావతి అనే అంశం ఉన్నదో గతంలోనే చూసాం, వాలంటీర్లు అన్నది అది ఒకవేళ కేసు కొట్టేస్తే ఒక పక్క, మరొక వైపు ఎంఐఎం పెట్టిన కేసుని టెక్నికల్ అంశాలు ఏమున్నాయన్నా చూస్తారు. ఏదైనప్పటికీ కూడా పవన్ కళ్యాణ్ని టచ్ చేసినా లేకపోతే వేరే రకంగా చేస్తే పరిస్థితులు మాత్రం చాలా దారుణంగా ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ప్రజా క్షేమం కోసమో లేకపోతే సనాతనం అనే అంశం కోసం అనేది ఆయన ముందుకు సాగుతున్నారు. ఆ రకంగా ఏం చేసినా సరే ప్రజలే ఊరుకోరు, ఆయన ఫాలోవర్స్ ఊరుకుండే పరిస్థితి ఉండదు. రెచ్చగొట్టే విధంగా కానీ లేకపోతే వేరే అంశం కానీ ఆయన్ని టార్గెట్ చేస్తే పరిస్థితి వేరే రకంగా ఉంటుంది అన్నది వస్తున్న వాయిస్. మరి చూద్దాం ఏం జరుగుతుందో. ఇది ఈనాటి the editor.